హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sunitha Solapur. ఇది డింక్ లడ్డు అండి. ఈ లడ్డు చాలా మంచిది, చలికాలం తీసుకోవాలండి. రోజు ఒకటి తీసుకుంటే మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పి ఇవి తొందరగా తగ్గిపోతాయండి. చాలా మంచిగా పనిచేస్తుంది. అందుకని ప్రతి చలికాలము నేనైతే ఈ లడ్డు కంపల్సరీ చేస్తాను. ఈ లడ్డుకు కావలసిన ఇంగ్రీడియంట్స్: రెండు వందల గ్రాముల బాదాము, రెండు వందల గ్రాముల కాజు, రెండు వందల గ్రాముల పిస్తా, రెండు వందల గ్రాముల ఎండు ఎండు ఖర్జూర, వంద గ్రాముల అక్రోడు, రెండు వందల గ్రాముల డింక్ అండి. డింక్ అంటే గోందు. గోందు ప్రతి షాప్లో దొరుకుద్దండి. గోందు అంటే ఇస్తారు కిరాణా షాప్లో. అలాగే డ్రై నట్స్ అండి. డ్రై నట్స్లో మిలాన్ సీడ్స్ వంద గ్రాములు, పంకిన్ సీడ్స్ వంద గ్రాములు, సన్ఫ్లవర్ సీడ్స్ వంద గ్రాములు, చిరోంజి చిరోంజి అంటే అందరికీ తెలుసు, అది ఒక యాభై గ్రాములు. ఇక్కడ ఎర్రగా కనబడుతున్నాయి కదండి, అవి అడేలండి. అడేలు అందులో జిగురు బాగుంటుంది, అది కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. యాభై గ్రాముల గసగసాలు. అయితే కొబ్బరి అండి, ఎండు కొబ్బరి ఎండు కొబ్బరి ఒక నాలుగు చిప్పలండి. అంత మంచిగా తురిమి పెట్టుకోవాలి. బెల్లము ఒక పావు కంటే ఎక్కువ పడుతుందండి. నేనైతే హాఫ్ కేజీ తీసి పెట్టుకున్నాను, కానీ అంత వేయలేదు నేను, అందులో సగం మాత్రమే వేశాను. చూడండి ఎండు ఖర్జూరాలు, ఇవి చాలా మెత్తగా ఉంటాయండి, పండి ఉంటాయి కదా. ఇవి ఇలాంటివి దొరికితే తీసుకోవచ్చు, లేదంటే లేదండి. ఈ ప్లేస్లో అంజీర్ వేసుకోండి అవి దొరకకుంటే. ఎండు ఖర్జూరాల్లోనూ పండు ఖర్జూరాల్లోనూ స్వీట్ ఉంటుంది కాబట్టి స్వీట్ మాత్రము చూసి వేసుకోవాలండి. ఈ బాదాంలు ఫస్ట్ వేయించుకోవాలండి, ఎందుకంటే ఇవి తొందరగా వేగవు కాబట్టి ఇవి ఫస్ట్ వేయించుకోవాలి. ఇందులో ఒక స్పూను నెయ్యి వేసుకొని వేయించుకోవాలి. పిస్తా, కాజు, అక్రోడు ఇవన్నీ ఒకసారి వేయించుకోవాలండి. ఇవన్నీ ఒకే రకంగా ఉంటాయి, ఒకే రకంగా వేగుతాయి కాబట్టి ఈ మూడు ఒకసారి వేసి వేయించుకోవాలి. ఇవి అయిన తర్వాత డ్రై నట్స్ అన్నీ ఒకేలాగా వేగుతాయండి. డ్రై నట్స్ అన్నీ ఒకసారి వేసుకొని వేయించుకోవాలి. ఇందులో కూడా ఒక స్పూన్ నెయ్యి వేసి వేయించుకోవాలి. అన్నిట్లలో ఒక్కొక్క స్పూన్ నెయ్యి వేసుకొని వేయించుకోవాలి. మిలాన్ సీడ్స్ చిటచిటలాడతాయండి, అలా అయ్యేదాకా వేయించుకోవాలి. ఇవి అడేలండి. అడేలు అని మన మన భాషలో ఏమంటారో నాకు తెలియదు. ఇది మాత్రం మహారాష్ట్రలో గర్భిణీ స్త్రీలకు, మోకాళ్ళ నొప్పులు ఉన్న వారికి చాలా బాగా పనిచేస్తుందండి, అది వాడతారు. కొబ్బరి కూడా వేయించుకోవాలండి. కొబ్బరిలో నెయ్యి వేయాల్సిన అవసరం లేదు. ఆ అడేలు నేను చెప్పాను కదండి, రాత్రి ఒక స్పూన్ రెండు స్పూన్లు నీళ్ళలో నానేసి తెల్లారి ఉడికించుకొని అందులో కాస్త బెల్లము నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. లడ్డు చేస్తున్నాము కాబట్టి ఇందులో వేయించి వేస్తారు. అది బొక్కలకు జిగురు అనేది గట్టిగా తయారు కావడానికి చాలా మంచిగా పనిచేస్తుందండి.
గసగసాలు కూడా వేయించి తీసుకోవాలండి. గసగసాలు మాత్రం చాలా సిమ్ములో పెట్టి వేయించుకోవాలి, మాడనివ్వకూడదు. ఇప్పుడు ఎండు ఖర్జూరాలు నలగొట్టి గింజలు తీసేసి ఇలా తీయాలండి. ఇది వేయించుకోవాలి. వేయించుకొని ఇది మాత్రం ఫస్టే మిక్సీ పట్టుకోవాలండి. ఇది చాలా హార్డ్గా ఉంటుంది. ఫస్ట్ మిక్సీ పట్టుకొని లడ్డూలు అన్ని పొడులు మిక్సీ పట్టేటప్పుడు అందులో కొంచెం కొంచెం వేస్తూ పట్టుకోవాలి, లేదంటే తొందరగా నలగదు. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. ఇది గోందు. గోందు కీళ్ళ నడమ జిగురు పెంచుద్దండి. మోకాళ్ళ నొప్పులు ఎవ్వరు అయినా సరే వచ్చిన వారు ఇది రాత్రిపూట నానేసుకొని తెల్లారుజామున ఆ నీళ్లు తాగితే కూడా మోకాళ్ళ నొప్పులు తొందరగా రికవరీ అవుతాయండి. చూడండి, నెయ్యిలో వేస్తే ఇలా బుగ్గలు బుగ్గల్లాగా మనము పాప్కార్న్ ఎలా వేగుద్దో అలా వేగుద్దండి. చూడండి, ఇలా మాడనివ్వకుండా మంచిగా వేయించుకోవాలండి. ఇలా చేతితోటి నలిస్తే పిండి పిండిలాగా అవుద్దండి. చేతితోటిగా నలవాలంటే చేతితోటి నలుసుకోవచ్చు, లేదంటే అది మనం అన్నీ మిక్సీ పట్టేటప్పుడు అందులో ఇవి కూడా వేసేసి మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో చూసేవారు ఒక్క లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. ఇవన్నీ మంచిగా మిక్సీ పట్టుకోవాలండి. కాస్త ముక్క చెక్కగా కావాలనుకుంటే అలా పట్టుకోవచ్చు, లేదంటే సాఫ్ట్గా కావాలనుకుంటే బాగా మెత్తగా పట్టుకోవచ్చు, లేదంటే కొంచెం క్రంబుల్ క్రంబుల్గా పట్టుకోవచ్చు. చూడండి, నేను ఎండు ఖర్జూర ఫస్ట్ మిక్సీ పట్టాను. ఇందులోనే ఐదారు ఈ పండు ఖర్జూరాలు కూడా వేస్తాను. వీటితో పాటు అది మంచిగా నలుగుద్ది. అవన్నీ ఒకటేసారి వేస్తే మొత్తం ముద్ద ముద్దలాగా అయిపోద్ది, మిక్సీ సరిగా పనిచేయదు. అందుకని వేసినప్పుడు అలా అన్ని గుప్పెడు గుప్పెడు వేసేసి అందులో కొంచెం ఎండు ఖర్జూర పొడి, నాలుగైదు పండు ఖర్జూరాలు వేసి మిక్సీ పట్టాలండి. అలా అయితే ఈజీగా పట్టుకుపోద్ది. దీన్నే బత్తీస్ మసాలా లడ్డు అని కూడా అంటారండి ఇక్కడ మహారాష్ట్రలో. డ్రై ఫ్రూట్ లడ్డు అనొచ్చు, బత్తీస్ మసాలా లడ్డు అనొచ్చు, లేదంటే డింక్ లడ్డు అని కూడా అనొచ్చు, మన ఇష్టం. అయితే ఇందులో నెయ్యి మాత్రం పోసుకోవాలండి. ఇంత మొత్తం క్వాంటిటీ లడ్డుకు నాకు ఒక పావు నెయ్యి పట్టిందండి వేయించడానికి, లడ్డు కట్టడానికి. నెయ్యి కాస్త వేడి చేసి పోయాలి. పోసిన తర్వాత ఇలా వేడిగా ఉన్నప్పుడు ఒక స్పూన్తో కలుపుకొని చల్లగా అయిన తర్వాత చేయితో లడ్డూలు కట్టుకుంటే ఈజీగా వస్తాయండి. ఇది ఎండాకాలం తీసుకుంటే ఒంట్లో వేడి ఎక్కువ అవుతుందండి, అందుకని చలికాలమే తీసుకోవాలి. అలాగే వెంట్రుకలు చాలా దృఢంగా అవుతాయండి, ఊడడం తక్కువ అవుతుంది. ఇది తింటే వెంట్రుకలు కూడా చాలా బాగా పెరుగుతాయండి. Thank you for watching.